సొలొమోను కేవలము జ్ఞానాన్ని గురించి మాత్రమే మాట్లాడలా. 1వ అధ్యాయం ప్రసంగి గ్రంథం 17వ వచనం చదువుతాను. ప్రసంగి 1వ అధ్యాయం 17వ వచనంలో, నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకున్నటకై ప్రయత్నించి తిని. వేటి వేటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారట. జ్ఞానాన్ని అభ్యసించటం, రెండోది వెర్రితనము, మతిహీనత, వీటిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాడట. జ్ఞాని వెర్రితనాన్ని గురించి మతిహీనత గురించి కూడా ఆలోచన చేస్తే ఎన్ని విషయాలు బోధపడతాయో. కానీ అది అసాధారణం. వెర్రితనాన్ని గురించి ఆలోచించడానికి ఏముంటుంది? మతిహీనత గురించి ఆలోచించడానికి ఏముంటుంది? మనకైతే ఏముంటుంది అంటాం. కానీ 10వ అధ్యాయంలో సొలొమోను ఈ వెర్రితనాన్ని గురించి లేకుంటే బుద్ధిహీనత గురించి మాట్లాడాడు. 12వ వచనంలో కూడా ఉంది. 2వ అధ్యాయం 12వ వచనంలో, నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకుంటుని. అదేదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు. పిచ్చంటే ఏంటో ఆలోచన చేయాలనుకున్నాడు ఆయన. అది ఎలా ఉంటుందో 10వ అధ్యాయంలో ఆ పదాన్ని బుద్ధిహీనత అన్నాడు. మీరు గమనించే ఉంటారు, 20 వచనాల వరకు ఎక్కువగా వాడబడ్డ పదం బుద్ధిహీనత, దాని ప్రభావం. బుద్ధిహీనత కూడా మనుష్య జీవితంలో అనివార్యం. అనివార్యమేనా కాదా? జ్ఞానం ఎంత గొప్పదో, దానిని ఎంతగా కోరుకుంటారో, మన అనుదిన జీవితంలో బుద్ధిహీనత అడుగడుగున ఎదురవుతూ ఉంటుంది.
మన చుట్టూ ఉన్న మనుషుల్లో జ్ఞానులు ఉన్నారా, బుద్ధిహీనులు ఉన్నారా? జ్ఞానులు ఎక్కువ మందా, బుద్ధిహీనులు ఎక్కువ మందా? బుద్ధిహీనులు ఎక్కువ మంది. రైట్. చుట్టూ ఉన్న వారిలో బుద్ధిహీనులు ఎక్కువ ఉన్నారు. మరి మనం ఎవరు? మనలో ఏముంది? ఇక్కడ ఎంతమంది బుద్ధిహీనులు ఉన్నారు చెప్పండి? సరే, ఎంతమంది జ్ఞానులు ఉన్నారు చెప్పండి? ఇప్పుడు రెండింటికి సమాధానం చెప్పరు. బుద్ధిహీనత జ్ఞానం కంటే ఎక్కువ మనలో ఉంది. సొలొమోనుకి దేవుడు బుద్ధిహీనత ఇవ్వలా, జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఎన్ని పాలలో ఇచ్చాడు? ఆయన వంటి జ్ఞానవంతుడు ఈ భూమి మీద మరలా ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ రాయడం. మరి ఆయనకెంత అవసరం వచ్చింది బుద్ధిహీనత గురించి ఆలోచించాల్సినటువంటి అవసరత, వెర్రితనాన్ని గురించి పరిశీలించాల్సిన అవసరత? అంటే అది ఎంత ప్రధానమైందో తెలుసుకోవాలి మనం. జ్ఞానం గురించి తెలుసుకోవడానికి మనుషులు ఆరాటపడతారు, కానీ దాంతో పాటు సమానంగా కానీ ఇంకా ఎక్కువే కానీ తెలుసుకోవాల్సింది బుద్ధిహీనత గురించి. ఎందుకంటే అది మన కడుగడుగున ఎదురవుతుంది. నాలో ఎక్కువ అదే ఉంది. నాలో ఉన్నటువంటి ఆ బుద్ధిహీనత యొక్క ప్రభావం నా నిర్ణయాలపైన, నా కార్యాచరణలపైన, నా ప్రణాళికలపైన, నా ఆలోచనలపైన, నా బిడ్డలపైన, నా కుటుంబం పైన, నా స్నేహితులపైన, నా వద్ద పనిచేసే వారిపైన, నాతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్న వారందరిపైన దాని ప్రభావం ఉంటుంది. అర్థమైందా? నీ జ్ఞానం యొక్క ప్రభావం నీ చుట్టూ ఉన్న వారిపైన ఎంత ప్రభావం ఉంటుందో తెలియదు, కానీ ఒక మనుషుని యొక్క బుద్ధిహీనమైన మాట, క్రియ, ప్రవర్తన, ఆలోచన, నిర్ణయాలు, కార్యాచరణ, ప్రణాళికలు, వీటన్నిటి యొక్క ప్రభావము అతనితో కనెక్ట్ అయిన వారందరిపైన ఉంటుంది. తండ్రి బుద్ధిహీనుడైతే బిడ్డలు మొదట చేసే పనులు బుద్ధిహీనమైన పనులే.
యజమాని బుద్ధిహీనుడైతే అతని వద్ద పనిచేసేవారు నేర్చుకునేది బుద్ధిహీనమైనటువంటి కార్యాచరణే. భర్త బుద్ధిహీనుడైతే భార్య ప్రతి పని బుద్ధిహీనంగానే చేస్తుంది. ఎందుకంటే అతన్ని అనుసరిస్తూ ఉండటం మాత్రమే కాదు, దగ్గరగా పరిశీలన చేస్తూ ఉంటుంది కనుక. రా 6 నెలలు సావాసం చేసేసరికి వీరు వారు వారు వీరు అయ్యారుగా అని అంటారు. మీరు విన్నారా? అలాంటిది ఆ సావాసం చేసేవాడు కనుక చెడ్డ పని చేస్తే మానేయొచ్చు సావాసాన్ని. కానీ కుటుంబం అలాంటిది కాదు. కుటుంబం అలాంటిది కాదు. రాజు అలాంటి వాడు కాదు. అలాగుండటానికి వీల్లేదు. యజమానుడు అలాగుండటానికి వీల్లేదు. ఒక పరిపాలనా వ్యవస్థను నడిపించేవాడు బుద్ధిహీనుడుగా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఉంటే వాడి ప్రభావం వ్యవస్థ మొత్తం పైన ఉంటుంది. గృహ యజమానుడు బుద్ధిహీనుడుగా ఉంటే ఆ కుటుంబం అంతా బుద్ధిహీనమైన కుటుంబం అని తెలియటానికి ఎక్కువ రోజులు పట్టదు. విశేషమైన సంగతి ఏంటంటే అది ఆ వ్యక్తికి అర్థం కాదు, ఆ ప్రభావంలో ఉన్న వారికి అసలే అర్థం కాదు. ఒక వ్యక్తి బుద్ధిహీనమైన పని చేశాడని ఎవరికి తెలుస్తుంది? ఎదుటి వారికి తెలుస్తుంది. ఆ వ్యక్తికి తెలిసి ఏంటి ఇలా బుద్ధిహీన పని చేసావు అనుకో, నేనా, నన్ను అంత మాట అంటావా, నేను బుద్ధిహీనమైన పనులు ఎప్పుడైనా చేయటం నువ్వు చూసావా? చేసినవన్నీ అయ్యే. కానీ అంగీకరించకపోవటం అదొక బుద్ధిహీనత. సొలొమోను ఈ బుద్ధిహీనత యొక్క ప్రభావం ఎంత తీవ్రమైందో ఈ 10వ అధ్యాయంలో చెప్పాడు.